ఏంది ఇంత రాత్రినయి ఉన్నావు ఇంటికి పోవాలనిపిస్తా లేదన్నా నాతోనైతే లేదు రోజు ఏదో వెళితే ఎట్లుండేటోళ్ళం అన్నా ఆ రోజులే వేరు కష్టం వచ్చినా సుఖం వచ్చినా కలిసి పంచుకునేటోళ్ళం అట్లాంటిది ఒక్కటి చేసిన తప్పుకి అద్దరూ కొట్టుకొని విడిపోవడం నాకు నచ్చత పోతే పోయిందన్న ముష్టి బంగారం నా కాడ లేదనుకుంటా అయినా తీసుకుందేవాడు మా వాళ్ళల్లో ఒకడే కదా బయటోడు కాదు కదా ఉంచుకొని రేపే ఆడదగ్గర పోతా అయిపోయిందేదో అని చెప్తా నాకు అక్కడ కావాలన్నా నా కుటుంబం కంటే నాకేది ఎక్కువ కాదు ఉత్పత్తులు <us> అయిపోయే <us> <us> <us>

నువ్వు కానీ పెట్టినావా ఏ తలకాయ గిట్టగానే తిరుగుతాననే నేను పెడతా మరి ఎవరు పెట్టకుండా పైకి ఎట్లా అదే నేను అడుగుతా ఎవరు పెట్టకుండా ఈ డబ్బా పైకి ఎట్లా పోయింది ఏ డబ్బారా గీ డబ్బానే నేనే పెట్టినా నువ్వు పెట్టావు నేనే పెట్టినా నువ్వెందుకు పెట్టావే అది పెట్టుబడి పెట్టినా అయ్యో

తాగుడు మీద పడి మరిచిపోయి నన్ను అంటాం ఇదిగో అందరు మళ్ళా నా తాగుడు మీద పడినారే ఇదిగో మీరు ఇట్లా చేయగా నేను ఇక్కడ ఉన్నా అందరు ముందు నన్ను బద్నాం చేసినారు కదే ఆ మొహం ఇప్పుడు అందరికి ఎట్ట చూపించుకోవాలి నీ సత్తా నీ సత్తా అంటే ఇన్ని రోజులు ఆ బంగారాన్ని నీంటనే దాసుకొని పోయిందనుకొని ఇంత లొల్లి చేసి పెంట చేసుకున్నావు రాము

దొంగలం బిడి కొడక నీ అసంటాడు ఒక్కటి చాలరా కొంబర ముసరానికి నీ అవ్వ తల్లి బెడతాంత అంటే కోళ్ళు బెడ్ చెప్పినట్టు నువ్వు కూడా నువ్వు పని అరే రాములు పనిలోకి వెళ్లి బాగుపడతావు అవ్వ గొప్ప పని కూడా వచ్చిండయా చూడు రాములు ఇదంతా నువ్వు కావాలని చేయలేదు కదా నీ ఆచారం మంచిగా లేదు ఆచారం మంచిగా లేకపోతే భోజన బామ పిల్లలు పెడతాడట ఇగో ఇది అన్నిళ్లలో ఉండే రామాయణమే అన్ని కథ ఇదే దానికి కాందానికి దౌడాలు లొల్లు పెట్టుకుంటారు కోపంలో నోటికి ఎంత మాట్లాడి తిట్టుకుంటారు అయినా కూచుండి మాట్లాడుకుంటూ అయిపోయేదానికి బజార్లో పడతారు అవసరమా రాములు ఇప్పటికైనా ఏదో అయిపోయింది పెద్ద మించిపోయింది ఏం లేదు ఒకసారి పోయి ఇవాళ్ళతో మాట్లాడు నీ వాళ్ళైతే ఖచ్చితంగా నేను నిన్ను అర్థం చేసుకుంటారు నా మాట వాళ్ళతో మాట్లాడు పో వాస్తవం చెప్పిండు ఏమైంది మేమెంతా చెప్పినా వినకుండా కుండ సీను కాడి ఇల్లు ఖాళీ చేసిపోయిండు అయ్యా అరే నాయన్న ఇన్ని రోజులు చూంది అన్నీ సూసిపోటు మాటలు తిట్టరాలి మాటలు అడుగు ఇంట్లో సి <laughs> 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 <laughs>

దీంతటికి నేనే కారణం కోపంలో మిమ్మల్ని అందరినీ అనరా అని మాట్లాడినా కానీ ఇదంతా నేను కావాలని చేసింది కాదురా కాదురాకన్నా నాకు ఏది ఎక్కువ కాదురా నా మొహం కూడా చూపించుకోలేదు నేను చేసిన పనికి మీరు ఏం చేసిన తక్కువే మీ అందరు కాళ్ళు పట్టుకున్నా కూడా తప్పులేదు అన్నా అన్నా ఇచ్చిందా నువ్వు ఎవరంటారన్నా నన్ను ఆ మాత్రం తిట్టేది కరం కూడా లేదనుకున్నావా తిడితే నేను పర్లేను అనుకున్నావా నువ్వు నా కాళ్ళ మీద మరుడైందన్నా మా అన్న గురించి తెలియదురా మీకు చిన్నప్పుడు మాయే చచ్చిపోతే కన్నా లెక్క సాదిరా ఒకప్పుడు మాకు తిండి కూడా గతి లేదు మా అన్న ఒక్క పూట గతక దాగి మాకు మూడు పూటలు తిండి పెట్టిండ్రా దేవుడు రా మా అన్న చిన్నప్పుడు నువ్వు నేను ఎన్ని ఎన్నిసార్లు కొట్టుకోలేదు బావా మళ్ళా తెల్లారితేనే కలుసుకునేటోళ్ళం కలుసుకునేటం బావరావు ఇప్పుడు కూడా గంతే అనుకో బావా చెప్తే నమ్మో కాని బావా ఇల్ తెల్లారుతుంది తెల్లారుతుంది మరిద్దరం ఎప్పుడెప్పుడు కలుతామన్నా నాకుండే గిల్ల గిల్ల కొట్టుకునేది బావా ఆ రోజు నుండి పుక్కడి పువ్వు ఇల్లు పచ్చి మంచి నీళ్ళు కూడా ముట్టలేదు బావా నువ్వు అనుకుంటున్నా బావా బావా నువ్వు నువ్వు చెప్పిన మాట నానే ఈ లంగి చల్లని పని చేస్తా నువ్వు మాత్రం ఊకో నా ఊకో అంతే ఎంతైనా మీరు మీరు రక్త సంబంధాలు నేనే బయటవాండి కదా రే చే నువ్వు బయట ఏది నా మొఖం చూసి చెప్పు వీళ్ళిద్దరూ ఎంతో వీళ్ళందరూ ఎంతో నువ్వు కూడా అంతేరా నాకు రే నా మొఖం చూసి చెప్పరా నీకెవరు లేరు నీకెవరు లేరు నీకెవరు లేరురా కోపం లేదా అంటే దాన్ని పట్టుకుంటావురా నువ్వు రే బిడ్డావురా నువ్వు నీ కట్ట నాకు మంచి అని దొరుకుతాడరా బందారా బందర నువ్వు దాని భర్తగా రావడం నా అదృష్టం రా నా అదృష్టం

కుండశేఖర్ మస్త్ అంటేనా బాబా మళ్ళీ వేసుకుందాం తీరా తినిపోయాలి బా ఈసారి కుండేమంటే అడదాం తాగుతావా సిగరెట్ ఏ తాతబా అరే అగ్గిపేట ఉన్నదారా నా కాని అన్నాడు ఏ అగ్గిపేట ఉన్నదా నేను ఎన్నడైనా సిగరెట్ దాయినా ఏ పొట్లం ఇట్రారా అగ్గిపెట్ట ఉన్నదా నీ ఎవ ఎవని పట్టుకొని ఏం అడుగుతున్నావు ఈ నిప్పు ముందు ఉంటాం మనం మొత్తానికి అయితే ఖుషి ఉన్నావురా ఈ సంతోషం సంతోషంలో మళ్ళొక దవా చేసుకోవాలరా నీ దావతలకు దండంరా ఇప్పటి వరకు జరిగిన పెంట జాల ఇంకా పెంట పెట్ట అరే ఇప్పుడైతే మునుపటిలాగా మంచిగా ఖుషిగా కలిసి ఉన్నాం రా ఇంకా సాలరా అరే మనం సత్యదా ఇట్లే కలిసి ఉండాలి వచ్చే జన్మల కూడా జన్మ జన్మలకు మనం ఇట్లా కలిసి ఉండాలి వావాళ్ళు విడదీయలేర్రా మీరు అసలు అన్న మీ అసలు అసలు ఏ ఊర్లో ఉండరు తెలుసా అంత మంచిగానే ఉన్నది కానీ నాకు ఎక్కడో కొడుతుందన్న ఒకసారి మంచిగా ఆలోచించు రి ఇదంతా నమ్మేటట్టున్నదా గిన్నె రోజులేమో అలా బంగారం పోయిందనుడేంది అనుడేంది నానా పెంట చేసి మీతో పెట్టుకొని మిమ్మల్ని పిచ్చోళ్ళు చేసిడేంది ఇప్పుడు మీ గిన్నె నాటకలా ఆడుకుంటా బంగారం ఏడే వాళ్ళు ఉన్నది అని అనుడేందన్న కొద్దిగా నాన్న నిజం అందా నాకు తెలిసి ఆయన కొడుకు ఏదో లంగేషం వేసి ఉంటాడు అది తెలిస్తే ఏడ ఇజ్జత వస్తుందేమో అని గిన్ని నాటకాలు ఆడుతున్నాడేమో నాకు అనిపిస్తాను అస్సలు దొంగలు వీళ్ళన్నా లంగా అన్నా మీ అన్నగాడు బరబ్బర్ నాకు అట్లా అనిపిస్తుందిరా అరే అంటే నువ్వేమనుకుంటావు సపరేట్ ఉన్నా అని నాకు కూడా అట్లా అనిపిస్తుందా ఏ ఇంకా అనుకున్న ఇదే నిజం మీరు కాబట్టి మంచోళ్ళు కాబట్టి ఇట్లున్నారు గానీ మీ జగల వేరుటోలు వేరుటోలు ఉంటే ఈ పాటికి మీ అన్నగాని ఆగం ఆగం చేస్తుంటుండే